Hi friends, welcome to Amma News. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోతోందని, చెప్పిన వాగ్దానాలను తూచా తప్పకుండా నెరవేరుస్తున్నారని, అలాగే కందుకూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, పట్టణ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అక్కడ చేసి తీయాలి. హలో, గౌరవనీయులు కందుకూరు నియోజకవర్గం రారాజు, కందుకూరు శాసనసభ్యులు, స్త్రీ పక్షపాతి, పేదల పాలిటి పెన్నిధి, పేదల కోసం తను నిత్యం శ్రమిస్తున్నటువంటి మన గౌరవనీయులు మన శాసనసభ్యుల వారు ఈరోజు స్త్రీ.
అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేయడం జరిగింది. ఈ స్త్రీ శక్తి పథకం ఎలా ఉపయోగపడుతుంది అనేది మీ మాటల్లోనే నాకు చెప్పారు. కొంతమంది మేము అక్కడికి వచ్చి చెప్పలేం కానీ.
మన సీఎం గారు చెప్పినట్టు మన ఆడవాళ్ళకి ఇచ్చే అన్ని పథకాలు మనకి ఇచ్చేశారు. ఒక తల్లికి వందనం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం. ఉచిత బస్సు ప్రయాణం ముఖ్యంగా మేము వివోఎల్గా పనిచేస్తున్నాం. మాకు ఎనిమిది వేలు జీతం అమ్మ. ఎనిమిది వేలు జీతానికి నెలలో పదిసార్లు కందుకూరు ఇంటికి వచ్చిపోవాలంటే ముఖ్యంగా ఛార్జీల గురించి ఆలోచిస్తున్నాం. ఆ ఛార్జీలు కొంతవరకు తగ్గేసరికి మాకేంటంటే ఎనిమిది వేలు మాకు మిగులుతాయి కదా అన్న భరోసా ఇదిలో ఉంటాం. సార్ మేము ఛార్జీలు సార్, ఛార్జీలు సార్, ఎన్నిసార్లు రావాలి సార్ అని ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కానీ మాకు చిన్న తరహా ఉద్యోగాలు చేసే మాలాంటి మహిళలకి ఇది ఎంతో భరోసా. మేమే కాదు, ఒక వివోఏ కాదు, ఒక హాస్పిటల్లో ఒక నర్సుగా చేసే వాళ్ళు ఉంటారు. ఒక పదివేల జీతానికి, ఎనిమిది వేల జీతానికి చేస్తుంటారు. వాళ్ళకి నెలలో బస్ ఛార్జీలకి ముఖ్యంగా ఇప్పుడు అక్కడికి వస్తారు, కందుకూరు వస్తారు, డిపోలో దిగుతారు. వాళ్ళ వర్కింగ్ వర్కింగ్ ప్లేస్ ఇంకో వేరే చోట ఉంటుంది. ఒక ఇరవై రూపాయలు ఒక ఇరవై రూపాయలు ఆటో ఛార్జీ పెట్టుకొని వెళ్ళాలి. ఈ auto charge plus bus charge రెండు ఎక్కువ అవుతున్నాయి. మోపోడు అంటే పది రూపాయలు, మాచార నుంచి వచ్చే వాళ్ళు ఇరవై రూపాయలు, నలభై రూపాయలు, ఇవన్నీ భారమే కదా. మనకి వంద శాతం భారం తగ్గించారు ఉచిత బస్సు ప్రయాణం పెట్టి. మనమే కాదు, ఒక కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఒక ఏదన్నా వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు, చిన్న తరహా వ్యాపారాలు చేసుకోవడానికి టౌన్కి వచ్చి బతికే ప్రతి ఒక్కళ్ళకి, కూలి పని చేసుకునే వాళ్ళతో సహా ఇది వంద శాతం మనకి స్త్రీ శక్తికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అవునా కాదమ్మా? చెప్పండి సార్. ఇప్పుడు ఈ పథకం గురించి చెప్పదలుచుకున్నాను కాబట్టి ఈ రెండు ముక్కలు చాలు సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో దేవి శ్రీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. సూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న పురుషోత్తమ లోదాక్ష నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే నమః. శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ బ్రహ్మభూర్భువస్సుర శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. హరి ఓం. యశివ నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయా.
ఓం శుద్ధస్థానో సర్వం సహ వాం ఓం భూర్భువస్వః ఓం తస్య ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం నారికేళ నివేదన సమర్పయామి. మహాగణపతిదేవతా భారతీయామి హస్తాక్షళయామి పాదుకే శుద్ధాది సమర్పయామి.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో చెప్పడం, ఆ రోజు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తూ ఉంది ఉమ్మడి ప్రభుత్వం. దానిలో భాగంగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చుతో ఈరోజు ఈ స్త్రీశక్తి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మహిళా సోదరీమణులు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు చట్టం కానీ, అలాగే తర్వాత స్థానిక సంస్థల్లో ఈరోజు ఎంపీటీసీలు, సర్పంచులు వీటన్నిటిలో మనకి రిజర్వేషన్ను తీసుకొచ్చిన మహానాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మహిళా సోదరీమణులు కూడా వ్యాపారస్తులను చేయాలని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఆ రోజు డ్వాక్రా సంఘాలను తీసుకొస్తే ఈరోజు ఆ డ్వాక్రా సంఘాలు ఈ రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అదే దాంట్లో భాగంగా దీపం పథకం, ఆ రోజు దీపం వన్ ఈ రాష్ట్రంలో మహిళా సోదరీమణులు కట్టెల పొయ్యి మీద అన్నం వండుకోకూడదు, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళని కూడా సేవ్ చేయాలని చెప్పి ఆ రోజు దీపం పథకం తీసుకొచ్చి లక్షలాది కుటుంబాల్లో వెలుగులు నింపాడు. దానిలో దీపం టూ ఎలక్షన్లో ఏవైతే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారో అవి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఆ రోజు ఎలక్షన్లో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం ఇస్తామని చెప్పి చెప్పడం, దాన్ని కూడా అమలు చేశారు. ఈరోజు స్త్రీశక్తి కూడా ఈ కార్యక్రమం కూడా స్టార్ట్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ కందుకూరు నియోజకవర్గ మహిళా సోదరి నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.